తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు ఈ మార్చి నెలలో సింహరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
తప్పకుండా తల్లి. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకందరికీ నమస్కారం. శ్రీ కొల్లూరు మూకాంబికై నమః. అందరూ కూడా ఈ సుమన్ టీవీలో మనం వీక్షించి చూస్తున్నామంటే చాలా అద్భుతమైనటువంటి ఒక ఫలితం. ఎందుకంటే ఎందరికో ఆధార ఆధారంగా ఎంతోమందికి విశేషమైనటువంటి అద్భుతాన్ని ఫలితాన్ని ఇచ్చేవంటి ఒక వాణిజ్య కార్యక్రమం ఇది. సో ఈ రాశి ఫలాల్లో కూడా ఈ సింహరాశి వారికి అద్భుతమైనటువంటి ఒక ఫలితం గోచరించేటందుకు మనం ఇప్పుడు రాశి ఫలం గురించి మనం కేరళ నాడి శాస్త్రం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఎప్పుడైనా సింహరాశి వారికి ఏ విశేషంలో మనకి ఇక్కడ గోచరిస్తుంది? ఒకటి, మూడు గ్రహాలు వ్యతిరేకించిన ఏడు గ్రహాలు సహకరిస్తూ ఉన్నాయి. దానివల్ల లాభములో నష్టంలో వాటించడానికి కొన్ని విభేదాలు మనకు ఇక్కడ కనబడతా ఉంటాయి. ఆ విభేదాలు కనబడటం వల్ల ఎటువంటి విభేదాలు కనబడుతున్నాయి? ఎప్పుడైనా లాభంలో అంటే ఆరు ఆరు లాభము, నష్టము పదకొండు కనపడుతుంది. కాబట్టి వాళ్ళు పెట్టుబడి పెట్టడంలో కావచ్చు, ఏదైనా కొనుగోలులో కావచ్చు, ఈ మార్చ్ మాసంలో కొద్దిగా ఆలోచించుకొని జాగ్రత్త వహించాలి.
జాగ్రత్త తీసుకోవాలి.
పొదుపులో కొద్దిగా స్టెప్ తీసుకోవాలి. డబ్బు విచ్చలవిడిగా ఖర్చు చేయవద్దు. సంతోషంగా మీరు అన్నతమ్ములకు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఎవరికైనా కూడా వాళ్ళు వచ్చే ఆపదలు ఆదుకోవాలనేసి మీ దగ్గరకు వచ్చినప్పటికీ ఉన్న డబ్బు కూడా మీరు తిరిగి ఇస్తే అది తిరిగి రాకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి. ప్రాపర్టీ విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలి. మరి అదే విధానంగా సింహరాశి వారు ఉన్నవంటి రాజకీయ వ్యక్తులు, సినీతారలు మీ యొక్క ప్రొఫెషన్స్లో ఈ యొక్క మాసంలో అంటే మార్చి మాసంలో కొన్ని హిట్స్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కొన్ని హిట్స్ అయ్యడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా వాళ్ళకి మంచి ఒక శుభవార్త జరగబోతుంది. మీరు కొత్తగా ఇదిగా బిజినెస్ ఓపెన్ చేయాలనుకున్నా కూడా మంచి అద్భుతమైనటువంటి ఫలితం రావటం అనేది కూడా జరుగుతుంది.
అలానే వీళ్ళకి బిజినెస్ కూడా ఏ విధంగా ఉంటుందండి
చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మార్చి మాసంలో సింహరాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకు గోచరిస్తూ ఉంటుంది.
ఈ మంత్లో?
కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రాన ఒకటికి రెండు సార్లుగా బాగా ఆలోచించి పెట్టడం అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించవలసి వస్తుంది. సింహరాశి వాళ్ళకి కొద్దిగా మధుమేహాలు కావచ్చు, ఇక ఇతర ఇతర బాధల్లో స్ట్రెస్ బాగా ఉంటుంటుంది. సో అంత మాదిరి ఒక యోగం రాకుండా మీరు జాగ్రత్త వహించి కా ఇచ్చిన వంటి ఒక మంత్రంతో జపాలు అవన్నీ చేసుకుంటే మీకు మంచి ఒక ఫలితం రావటం అనేది జరుగుతాయి.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
సింహరాశి వారికి వివాహానికి మంచి ఫలితం గోచరిస్తుంది. గురుబలం మంచి ఉచ్చ స్థానంలో ఉంది. శుక్రుడు కూడా మీకు మంచి సహకరిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు కళ్యాణానికి ఎటువంటి కూడా అడ్డంకం లేకుండా మీరు ప్రొసీడ్ అయిపోవచ్చు.
అలానే స్టూడెంట్స్కి కూడా ఏ విధంగా ఉంటుందండి ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి?
కొద్దిగా శ్రద్ధ భక్తి పెట్టి చదువున్న వాడికి ఏ విధానమైనటువంటి మనము గాలిలో దీపం పెట్టి భగవంతుడా కాపాడమంటే మనకి భగవంతుడు కాపాడలేడు. కాబట్టి ఆ దీపాన్ని కాపాడుకోవడానికి మనం ఏ విధానమైనటువంటి కవచం ఏర్పరచుకుంటామో అదే విధానంగా చదువులో కూడాను జ్ఞానాన్ని మనం పెంచుకోవడానికి ఏకాగ్రతను బాగా ఉండాలి.
అవును.
చదువు ఉండాలి, చదువు పైన ధ్యాస ఉండాలి, దానిపైన దృష్టి కూడా ఉంటా ఉంటే అది అద్భుతం.
ఉండాలి.
ఎందుకంటే కొన్ని పిల్లల్లో ఎలా ఉంటారంటే ఓవర్గా చాలా వాళ్ళకి చెప్పే మనం ఒక్కసారి చదువుకుంటే వాళ్ళు ఇంకొకసారి బుక్ పట్టే అవసరం ఉండదు. దే ఆ ఒక మెమరీ పవర్ అది గాడ్ గిఫ్ట్. కానీ అందరి పిల్లలకి అట్లా ఉండదు. కాబట్టి వా పిల్లల్లో కూడాను ఒక విశేషమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రానికి జపిస్తే వాళ్ళు టెన్త్ క్లాస్లో కూడా పాస్ అయిపోతాడు, మంచిగా ఇతర కాలేజీకి వెళ్ళడానికి కూడా మంచి ఛాన్సెస్ ఉంటాయి.
అలానే రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తామని అంటే మంచిది? అలానే మంత్రం కూడా అన్నారు కదండి, ఏంటిది అసలు మంత్రం?
అవునమ్మా, ఆ మంత్రం కూడా నేను ఇస్తాను. కాల్ చేస్తే నేను తప్పకుండా మంత్రం ఇస్తాను. పరిహారం అనేటప్పటికి పంచదారని బ్రాహ్మణుడికి దానం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.